ప్రజలు అడుగురు వన్ దేవుని నామమున మహిమ కలుగును గాక. ఈరోజు చాలామంది ఏం చూడకుండానే, ఏం వినకుండానే నోరు ఉంది కదా అని నోటికి ఎంత వస్తే అని నిందలేస్తుంటారు. పచ్చ క్యామ్లో ఉన్నవాడికంట లోకమంతా పచ్చ కనబడుతుందంట. అది ఎలా చెప్పనా, మన డిస్పోజ్లో థమ్సప్ తాగుతున్నా సరే వాడి కంటికి అది ముందులా కనబడుతుంది. వాడు వెళ్ళి అందరూ చెప్తారు ఏమనంటే, వాడు థమ్సప్ కాదు మందు తాగుతున్నాడని. అదేవిధంగా ఇలా ఏ తప్పు చేయకపోయినా, తాగకపోయినా, వ్యభిచరించకపోయినా, దొంగతనం చేయకపోయినా, అబద్ధం చెప్పకపోయినా సరే ఉచితంగానే నోరు ఉంది కదా అనేసి నోటికి ఎంత వస్తే అని నిందలేస్తుంటారు. గుర్తెట్టుకో, ఎవరైతే నీ మీద నిందలేస్తున్నారో, ఎవరైతే నిన్ను తిడుతున్నారో, ఎవరైతే చాటుగా మాటుగా నీ గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నారో వాళ్ళందరూ మాట్లాడుకొని నీ ఊరు మొత్తం కలిసి నేను చెడ్డన్నా, నువ్వు తప్పు చేసావన్నా, ప్రపంచమే నిన్ను ఎలిత్తి నువ్వు తప్పు చేసావని అంటున్నా గుర్తెట్టుకో. మన హృదయంలో వాడు పనిచేస్తుంటుంది. అదేంటంటే, మనం తప్పు చేసామంటే మనం భయపడతాం, మనం ఏ తప్పు చేయలేదంటే ధైర్యంగా నిలబడతాం. నువ్వు తప్పు చేసావు లేదనేసి ప్రపంచానికి తెలుసు లేదో తెలియదు, కానీ నువ్వు నిజంగా తప్పు చేసావు లేదనేసి మనం పైన చూస్తున్న ఆ దేవునికి బాగా తెలుసు. పోతీఫరు భార్య యోసేపు నన్ను బలవంతం చేయబడు అని చెప్పి అతని చెరసాల్లో వేయించింది. అక్కడున్న దేశం మొత్తం నమ్మింది యోసేపు ఆమెను బలవంతం చేయబడని. ఆయన మీద నిందలేశారు. కానీ చూస్తున్న దేవుడు ఆయన ఏ తప్పు చేయలేదని చూసి ఆయన తీసుకొచ్చి ఆ చెరసాల నుండి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని చేశారు. ఈరోజు ఎవరైతే నిందలేశారో ఆ నిందలేసిన వాళ్ళందరిపైన ఆయన అధికారిగా నిలబెట్టారు. ఈరోజు ఎవరైతే నీ మీద ఉచితంగా నిందలేశారో వాళ్ళందరికీ చెంపదెబ్బ కొట్టే సమాధానం దేవుడు ఇవ్వబోతాడు. అది నమ్మండి. అప్పటి వరకు ఎదురుచూడు, అప్పటి వరకు ప్రార్థించు. ఎవరైతే నిన్ను నిందించారో వాళ్ళందరికీ చెంపదెబ్బ కొట్టే సమాధానం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్.